నా పేరు మనోజ్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను కొండాపూర్ నుంచి వచ్చాను.
ఓకే. అంటే ఆంటీ ఫస్ట్ టైమా ఇంతకుముందు వచ్చిర్రా?
నేను ఇంతకు ముందులో ఒకసారి వచ్చాను.
ఓకే. అంటే అప్పుడు ఫేమస్ అయిన తర్వాతనా?
అంత ఫేమస్ కానప్పుడు వచ్చాను.
ఓకే. ఓకే.
ఫేమస్ అయిన తర్వాత ఇప్పుడే కుదిరింది రావడానికి.
ఎలా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి?
చాలా మారిపోయిందన్న. చాలా జ చాలా ఫుల్గా వచ్చారు జనాలు.
ఆ! ఆ! ఓకే. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఇయాల ఫస్ట్ మీదే.
బాగా రష్గా ఉంది అసలు. ప్లేట్ వచ్చుద్దో రాదో అనుకున్నాను.
కానీ ఫస్ట్ మీరే తీసుకున్నట్టున్నారుగా?
ఫస్ట్ నేనే తీసుకున్నాను. నేను హాఫ్ అన్ అవర్ నుంచి ముందర ఆఫీస్లో పర్మిషన్ తీసుకొని మరీ వచ్చి తీసుకున్నాను.
ఓకే. ఎలా అప్పుడు టేస్ట్ బాగానే ఉండేనా? అందుకే వచ్చారు.
బాగుంది. అవును.
ఇక్కడ సాయితేజ, లింగంపల్లి.
ఏం పేరమ్మా? ఎక్కడి నుంచి వచ్చినావు? అంటే ఫస్ట్ టైం వచ్చినావా? ఇంతకుముందు వచ్చినావా?
రెండు మూడు సార్లు వచ్చింది.
అంటే ఫేమస్ కాకముందా? ఫేమస్ అయిన తర్వాత?
ఫేమస్ అయినాక
అయినా జనాలు ఇప్పుడు తగ్గినట్టు అనిపిస్తుంది, ఇంకా పెరిగిల్లా?
పెరిగింది ఇంకా.
అంతేనా? ఎట్లా అనిపిస్తుంది లోపలికి పోయి తీసుకోవాలంటే ఎట్లా ఉంది?
చినిగిపోతుంది.
అంతేనా? ఇంకా ఫేమస్ అయింది ఎలా అనిపిస్తుంది ఆంటీ?
మంచిగా అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు టీవీ సీరియళ్ళకి బిగ్ బాస్ కూడా వెళ్తుంది అంటున్నారు కదా!
ఇక సక్సెస్ అయింది ఇక ఆంటీ బిజినెస్లో.
ఆ! ఆ!
ఇంకా ఆంటీ లక్ ఉంది.
ఇంకా టీవీలలో బిగ్ బాస్లో పోతే ఇంకా ఫేమస్ అయిపోతుంది. అప్పుడు ఇంకా జనాలు పెరుగుతుంది కదా!
రోడ్ బ్లాక్ అయిపోతుంది అప్పుడు, ఇక రోడ్ మొత్తం బ్లాక్ అయిపోతుంది.
ఆ? అంతేనా?
మోహన్, వనస్థలిపురం.
ఎక్కడి నుంచి వచ్చినావు? ఓకే. అంటే ఫస్ట్ టైం రావడం?
ఫస్ట్ టైం అన్న.
అంటే ఎలా తెలిసింది ఆంటీ గురించి?
ఇట్లనే ఫేమస్ టీవీలో చూసినాం.
ఓకే. వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది? చూసిన తర్వాత అట్లనే ఉందా?
అట్లనే ఉంది కుర్రోడు.
అవునా? ఓకే. ఇప్పుడు తిందామని వచ్చినావు.
తిందామని వచ్చినాం అన్న.
ఇప్పుడు మరి ఎట్లా జనాన్ని చూస్తే ఏమనిపిస్తుంది?
ఆగి తినిపోతానా?
అంతేనా? అంటే క్రౌడ్లో దొరుకుతుంది అనుకుంటున్నావా?
దొరుకుతుంది అన్న, దొరుకుతుంది.
ఆ? అంటే కొంచెం ముందు వెళ్ళి తీసుకుంటే బెస్ట్ కదా!
అదే తీసుకుంటానా.